నీ అమ్మ గాలిముండని ఎక్కడ చూసిన రాజశేఖర్ రెడ్డి గారి బిడ్డని చంద్రబాబు మొడ్డని ఇవన్నీ మాకు కబుర్లు ఎందుకు కానీ ఆడి మొడ మీద ఏకలన్నీ మేము లెక్క పెట్టాల్సిన అవసరం లేదు నీకు కావాలంటే అంత బాగా నీకు బాగా ఉంటే వెళ్ళి ఆడిది పెట్టు లేకపోతే ఆ రేపో మాపో ఆడి జ్యోతి ఆరిపోతుంది కదా ఆ రాధాకృష్ణ గారి లెక్క ఎన్ని ఉన్నాయో చెత్తండని గాలిండ పెంటముండని గలీజ్ ము నీ చెత్తముండని తు నీ పెళ్ళిళ్ళు నువ్వు నీ ఎవ్వారాలు నీకు అసలు నీ నీక నీకంటూ ఒక బుద్ధి ఏడ్చిందా నీకంటూ ఒక జాలు ఏడ్చిందా ఇద్దరు పిల్లలు తండ్రిని తీసుకొచ్చి పెళ్లి చేసుకుని నువ్వు పెద్ద నీతులు చెప్తున్నావు నీతులు చెత్తముండని నీ బతికేందే నువ్వు అసలు వైఎస్ అని పేరు పెట్టుకోవడానికి అర్హత ఉందా మెరుసపల్లిముడా చెత్తముండని పదయాత్ర చేసినప్పుడు నేను షర్మిలారెడ్డినే కానీ ఇప్పుడు మీతో విభేదించాను కాబట్టి నన్ను నా క్యారెక్టర్ని నా పుట్టుకను నా పేరును ఇలా ఎన్ని విధాలు వీలైతే అన్ని విధాలు నాశనం చేయడానికి చూసింది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అందుకు మీరు చరిత్రలో నిలిచిపోతారు జగన్మోహన్ రెడ్డి గారు జగన్ అన్నగారు గుర్తు పెట్టుకోవాలి ఒక చెల్లెలుగా చెప్తున్నాను మీరు దీనికి చరిత్రలో నిలిచిపోతారు వైఎస్ అని పేరు పెట్టుకోవడానికి అర్హత ఉందా మెరుసపల్లిముడా చెత్తముండని మొత్తం నీ గుద్దలో బాగా దింపేసరికి అంత భయం ఉన్నప్పుడు గుద్దలో ఎందుకే ముండా మొడ్డ లేకపోతే ఆంధ్రజోత చెడ్డి ఉతకడానికి కాదు నువ్వు ముండా రాజకీయంగా మేము వ్యతిరేకిస్తే సోషల్ మీడియాలో ఆయన ఒక రాక్షస సైన్యాన్ని ఒక రాక్షస సైన్యాన్నే పెట్టి వేల మందిని ఎంప్లాయ్ చేసుకొని రాజశేఖర రెడ్డి బిడ్డ అనే ఇంగితం లేకుండా మీకోసం పాదయాత్ర చేశానని లేకుండా పాదయాత్ర చేసినప్పుడు నేను షర్మిలారెడ్డినే కానీ ఇప్పుడు మీతో విభేదించాను కాబట్టి నన్ను నా క్యారెక్టర్ని నా పుట్టుకను నా పేరును ఇలా ఎన్ని విధాలు వీలైతే అన్ని